ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం మీ జాతకం ప్రకారం చూస్తే సానుకూలంగా ఉంటుంది. కొవ్వు పదార్థాలని నివారించడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. అలాగే సమతుల్య దినచర్య యొక్క ప్రభావం ఈ వారం మీ ఆరోగ్యంపై సానుకూలంగా కనిపిస్తుంది. ఇంకా ఈ వారం మీ ముందు వచ్చిన అన్ని పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందు మీరు 2 సార్లు ఆలోచించాలి. ఎందుకంటే ముందు నుండి వచ్చే అవకాశాల వెనుక కుట్ర ఉంది. భవిష్యత్తులో మీరు భరించాల్సి ఉంటుంది. కావున జాగ్రత్త. అలాగే మీ కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఈ వారం చాలా బాగుంటుంది. మీరు సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. అలాగే కుటుంబంలో కొత్త వాహనం కొనుగోలు చేయడం వల్ల ఇంటి వాతావరణంలో అనుకూలత వస్తుంది. దీంతో పాటు ఇంట్లో సభ్యుల్లో ఎవరైనా వివాహానికి అర్హులైతే వారి వివాహం ధృవీకరించడం ద్వారా మీకు మంచి వంటకాలు తినడానికి కూడా అవకాశం లభిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు గృహ కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఇది ఇంటి ఇతర సభ్యులు మరియు బంధువుల్లో మీకు గౌరవం ఇస్తుంది. అలాగే మూడవ ఇంట్లో శని ఉండడం కారణంగా ఈ వారం మీ ఆరోగ్యంపై అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇంకా ధనుసు రాశి విద్యార్థులు చాలా అధికంగా శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులు సమయాన్ని వృధా చేయకూడదు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లింగాష్టకం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 21వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.